నేడు విడుదలైన ఇంటర్ పరీక్ష ఫలితాలలో 95% మార్కులతో విద్యార్థులు ఉత్తీర్ణత సాధించడంతో బాలాపూర్ క్రాస్ రోడ్లోని విశ్రా జూనియర్ కళాశాలలో విద్యార్థులు, ఉపాధ్యాయులు సంబరాలలో మునిగి తేలారు. 1000కి 987 మార్కులతో తమ కళాశాల విద్యార్థులు పాస్ అయ్యారంటూ కళాశాల చైర్మన్ హరిహరనాథ శర్మ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ విశ్రా జూనియర్ కళాశాలలో అధ్యాపక బృందం, కళాశాల యాజమాన్యం చక్కటి విద్య క్రమశిక్షణతోనే తాము ఈ మార్కులను సాధించడం జరిగిందని సంతోషం వ్యక్తం చేశారు.
పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు. నేను ప్రకటించిన ఇంటర్మీడియట్ మొదటి, రెండవ సంవత్సరం ఫలితాల్లో మా విశ్రా కళాశాల విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు సాధించి మా సంస్థ గర్వకారణంగా నిలిచారు. ఇందుకు ఆహారం శ్రమించినటువంటి మా అధ్యాపక బృందం, అలాగే నిరంతరం కష్టపడిన మా విద్యార్థి బృందానికి అనేకమైనటువంటి శుభాకాంక్షలు నేను తెలియపరుస్తున్నాను. మొదటి సంవత్సరంలో రాష్ట్ర రెండవ మార్క్ 466, తర్వాత 465, 464, 463, 463, 463, 462, 461, 461, 460, 460 లాంటి ఇంకా అనేకమైనటువంటి మార్కులు సాధించిన మా ప్రియతమైనటువంటి మొదటి సంవత్సర విద్యార్థులకు అనేక శుభాకాంక్షలు. అలాగే రెండవ సంవత్సరంలో ఎంపీసీలో 987, 985, 985, 982, 981, 980, 980 లాంటి అనేక అత్యుత్తమ ఫలితాలు మా విద్యార్థులు సాధించారు. అలాగే బైపీసీలో సిహెచ్ శివాని 986 out of 1000 సంపాదించి మా సంస్థ గర్వకారణంగా నిలిచారు. అలాగే మొదటి సంవత్సరంలో బైపీసీలో 432 మార్క్స్ సాధించి మా విద్యార్థులు మా సంస్థ గర్వకారణంగా నిలిచారు. వారందరికీ అనేక శుభాకాంక్షలు తెలియపరుస్తూ అత్యుత్తమ ఫలితాలు సుమారుగా 95% ఫలితాలు మేము సాధించాం మా కళాశాలలో. ఇందుకు కారణమైనటువంటి మా అధ్యాపక, అధ్యాపకేతర బృందానికి అనేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. కృతజ్ఞతలు.
मेरा नाम जयदेव संजय खलाने है। मैंने 2 साल विश्रा कलाशाला में बहुत उत्तम कोचिंग प्राप्त की है, इसीलिए मुझे अपने सभी टीचर्स के मार्गदर्शन में इस साल आईपी सेकेंड ईयर रिजल्ट्स में मुझे 985 मार्क्स मिले हैं 1000 में से। इसीलिए मैं अपने सभी टीचर्स का बहुत बहुत मन से आभारी हूँ।
मुझे भविष्य में computer science engineering करने की इच्छा है। धन्यवाद।
Myself, E. Sai Snigdha, have scored 463 out of 470. I'm really happy and well satisfied with the institution, as our director sir has provided us the best faculty, and I'm grateful that I'm a student of Vishra Junior College. And I really thank our director sir that he has provided us the best faculty, and this is the ultimately this is the great institution for scoring a mains or advanced rank. I would really thank our director sir for encouraging us, and he really cares a lot about us, and thank you.
Hi, my name is Indu. I am studying in Vishra Junior Kalasala first year, and I have scored 461 out of 470 marks in intermediate first year result. And I'm very happy and satisfied with my result. And the faculty is provided is very good, and they cooperate with us, and we do as well. And our director sir provides us very good education and everything. And we are provided with every facility in the college, and they too cooperate with us very good. And I'm very good, satisfied, and this is the best institution for me and many of them. And I want to score a good mains rank and join in an NIT rank.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.